పనుందా? పనుందా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాన్నకైతే పని లేదు, వర్షం పడుతుంది కదా అందుకని చెప్పేసి అయితే చికెన్ ఫ్రై చేయి అయితే అనేసి అన్నాడు. అందుకని చెప్పేసి అయితే వర్షంలో బయట కర్రల పొయ్యి మీద అయితే బాగుంటుంది కదా అందుకని చెప్పేసి అయితే దానా అయితే దించేసాకైతే ఫ్రైకి అయితే అంతా కలిపేసి ముందుగా పెట్టేసుకున్నాను. కొద్దిగా కర్రీకి కొద్దిగా ఫ్రైకి అని చెప్పేసి. విన్సా ఏవో అంటారు కదా, అవైతే తీసుకున్నాం అనమాట మొన్న. అవైతే ఫ్రై చేస్తున్నాను. ఎన్నో ఉండవులేండి, ఒక పది ముక్కల వరకు ఉంటాయి అన్నమాట. అయితే అవైతే కర్రల పొయ్యి మీద బయట అయితే వర్షంతో ఎంజాయ్ చేస్తూ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. గ్యాస్ అయిపోయినప్పుడే బయట వండుతాను, కాకపోతే ఈసారి అయితే బయటే వండుతున్నాను. ఎందుకంటే సరదాగా ఉంటుంది, ఇంకే పని లేదు, గడ్డికి వెళ్ళడం ఉండదు. ఇంకా అన్నం కూడా వండలేదు, ఇంకా వండుదాంలే ఇంటి దగ్గరే కదా ఏం పని ఉంది అన్నట్టుగా అయితే అన్నం వండలేదు. తర్వాత ఏమో నానే చికెన్ తీసి బయట పెట్టారన్నమాట ఫ్రిడ్జ్లోది. అయితే అది కరిగిన తర్వాత వాటర్లో వేసి గ్యాస్ మీద ఉడకబెట్టి కడిగేసి అయితే మసాలా అన్నీ వేసుకొని ముందుగా కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత అయితే ఫ్రై చేస్తున్నమాట. చాలా అంటే చాలా బాగా అంటుకున్నాయి ముక్కలకి, మరి ఎలా వస్తుందో నాకైతే తెలీదు. చూడ్డానికైతే చాలా బాగుంది, తినేయాలి అనిపిస్తుంది. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి వీడియోస్కి, కామెంట్ చేస్తున్నారు, మంచిగా కామెంట్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఎట్టున్నారు అని కూడా అడుగుతున్నారు. Thank you so much అండి మీ అందరికీ. అలాగే ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోనే కర్రీ అయితే వండేస్తున్నాను అన్నమాట. కొద్దిగా అయితే కర్రీకి తీసాను కదా, అలాగే కర్రల పొయ్యి మీద వండేద్దామని చెప్పేసి అయితే ఇక్కడే కర్రీ వండేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువైంది, చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నది. మరి నాన్న ఏమంటాడో తెలీదు వండాక, అది ఇది వంక పెడతాడు బాగాలేదు అది ఇది అని. ఎలా ఉందో మరి చూడాలి. ఆ గిన్నెలోనే కొద్దిగా వాటర్ అయితే వేసి కారం అది కలిపి అయితే అందుట్లో వాటర్ వేసాను. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు అయితే చిన్న చిన్న ముక్కలు చేసుకొని అయితే వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర అయితే లేదు, అందుకని చెప్పేసి అయితే కరివేపాకు వేస్తున్నా. నేను వండుతున్నప్పుడు ఒక్కసారిగా తాటి చెట్టు మీద నుంచి అయితే కమ్మలు జారిపోయినాయి. నిన్నటి నుంచి వర్షం పడుతుంది, ఆ వైరు వరకు అయితే మంటలు వచ్చేసినాయి ఒక్కసారిగా. నేను జస్ట్ ఇంకా పక్కనే ఉన్నాను. చూడండి ఎన్ని కమ్మలు పడ్డాయో, ఆ కమ్మలన్నీ పైనుంచి పడ్డాయన్నమాట. ఇంకా పైన ఒకటి ఉండిపోయింది కమ్మ, అది తీసేంత వరకు కరెంట్ అయితే రాదు, ఎవరో ఒకరు తీస్తారు. కర్రీ అయితే అయిపోయింది. వేరొక దాంట్లో తీసేసుకుంటే నేను అవైతే తోమేసుకోవడానికి అవుతుంది. తర్వాత మనకి అంత ఇబ్బంది ఉండదు అనమాట మసివి తోమేసుకుంటే. ఫ్రై ఒక దాంట్లోని కర్రీ ఒక దాంట్లో అయితే వేసుకున్నాను. చూడండి సేమ్ బాక్స్లు అనమాట. ఇంకా తినేయడమే. మన అయితే మా నాయన అయితే ఇంట్లో సైలెంట్గా పడుకున్నాడు. బాగుందో లేదో కామెంట్ చేయండి.
హనీ చూడమ్మా, హనీ హనీ బాబు చూడరా హనీ. ఆవుకైతే గడ్డేసాను, అప్పుడు దీనికి కూడా వేసాను అన్నమాట. దీనికి తినిపిస్తేనే తింటుంది, లేదంటే తినదు. అందుకని నేను పిలుస్తుంటే పలకలేదు ఇందాక, ఇప్పుడు వచ్చి తినిపిస్తే తింటుంది చూడండి. దీనికి ఎంత తెక్కువ తెలుసా, దానా కూడా నేనే తినిపించాలి, అరటిపండు కూడా నేనే తినిపించాలి. మూతి దగ్గర అందిస్తే తిందు, అందుకే ఒక దెబ్బ వేసాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.